Telangana assembly ఎన్నికల్లో ఓడాక మాజీ సీఎం kcr తన తప్పులు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. భారత రాష్ట్ర సమితి పేరు తనకు అచ్చిరాలేదని డిసైడ్ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాం, లీడర్లు జైళ్లకు వెళ్తున్నారు. telangana అనే పదాన్ని పార్టీ నుండి తీసేయడం వల్లే ఇన్ని కష్టాలు వచ్చాయి. మళ్లీ వెనక్కి వెళ్తేనే బెటర్, brs పేరు మార్చుకోవాల్సిందే, మళ్ళా TRS పెట్టుకోవాల్సిందే అనుకుంటున్నారు మాజీ సీఎం kcr. Telangana అస్తిత్వమే లక్ష్యంగా ఏర్పాటైన telangana రాష్ట్ర సమితి పేరు మార్చేయడం బాగానే దెబ్బకొట్టిందని భావిస్తున్నారు kcr. కేంద్రంలో మోడీని పీకేయాలి, అన్ని రాష్ట్రాల్లో పార్టీని విస్తరించాలి, జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని kcr కలలు కన్నారు. అందుకే TRS ను భారత రాష్ట్ర సమితిగా మార్చారు. దాంతో అసలు telangana లో పార్టీ ఓడిపోయి పునాదులు కదిలిపోయాయి. పార్టీ పేరు మార్పు ఎంత పెద్ద తప్పో ఇప్పటికి తెలిసొచ్చింది kcr కి. అందుకే మళ్లీ brs ను TRS గా మార్చాలని డిసైడ్ అయ్యారు. telangana కోసం పుట్టిన పార్టీ TRS ను అనవసరంగా పేరు మార్చామని గులాబీ బాస్ kcr కి ఇప్పటికే అర్థమైంది. కిందటేడాది TRS ను BRS గా మార్చిన తర్వాత అన్ని రాష్ట్రాల్లో పార్టీని విస్తరించాలనుకున్నారు. పొరుగును ఉన్న ఆంధ్రప్రదేశ్, ఒడిశా, మహారాష్ట్రల్లో నేతలను పార్టీలోకి చేర్చుకున్నారు. మహారాష్ట్రకైతే telangana ప్రజల సొమ్ముతో భారీ కాన్వాయ్ వేసుకుని వెళ్లొచ్చారు. జాతీయ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చారు kcr. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడానికి పేరు మార్పే ప్రధాన కారణమని TRS నాయకులు అభిప్రాయపడ్డారు. ఎన్నికల ప్రచారంలోనూ ఇదే విషయంపై kcr ను కాంగ్రెస్, బీజేపీ సహా అన్ని పార్టీల నేతలు టార్గెట్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడాక జరిగిన సమీక్ష సమావేశంలోనూ ఇదే విషయాన్ని kcr దృష్టికి తీసుకెళ్లారు ఆ పార్టీ నాయకులు.
మళ్ళా TRS party, brs party అంటే TRS మార్దామని చూస్తాను అనుకో, అదే TRS party తరఫున నేను నిలబడదాం. దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి.
భారత రాష్ట్ర సమితిని మళ్లీ telangana రాష్ట్ర సమితిగా మార్చి telangana అస్తిత్వం కోసం పార్టీ కట్టుబడి ఉందనే విషయాన్ని జనంలోకి తీసుకెళ్లాలని kcr నిర్ణయించారు. ఎన్నికల సంఘం ఆమోదిస్తే త్వరలోనే brs ఇక TRS గా మారబోతోంది.